సౌత్ ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్, తెలుగు, తమిళం భాషలలో స్టార్ హీరోలతో కలిసి ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. కానీ కొన్నాళ్ళుగా బాక్సాఫీస్ వద్ద ఈ అమ్మడు సైలెంట్ అయ్యింది. కొన్ని రోజులుగా ఈ ముద్దుగుమ్మకు అంతగా అవకాశాలు రావడం లేదు. ఇంతకీ ఆ అమ్మడు ఎవరో తెలుసా? సినీ రంగంలో నటిగా గుర్తింపు తెచ్చుకోవాలి అంటే అందం, అభినయంతో పాటు కాసింత అదృష్టం సైతం ఉండాలి. ఒకప్పుడు వరుస సినిమాలతో స్టార్డమ్ అందుకున్న ఓ హీరోయిన్ ఇప్పుడు ఇండస్ట్రీలో సైలెంట్ అయ్యింది. ప్రస్తుతం హీరోయిన్స్ అందరూ కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటుండగా ఆమె లక్షల్లోనే సంపాదిస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆమె క్రేజీ హీరోయిన్. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో స్టార్ హీరోలతో కలిసి ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. ఒకప్పుడు ఇండస్ట్రీలోనే టాప్ హీరోయిన్లలో ఆమె ఒకరు. కానీ కొన్నాళ్ళుగా ఈ బ్యూటీ సైలెంట్గా అయిపోయింది. అంతగా సినిమాల్లో కనిపించడం లేదు. ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మూవీస్ నుంచి తప్పుకొని షాక్ ఇచ్చింది. కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న ఈ బ్యూటీ ఇప్పుడిప్పుడే తిరిగి బిజీ అవుతుంది. ఆమె మరెవరో కాదండి, హీరోయిన్ పూజా హెగ్డే. ఇటీవలే సూర్య సరసన రెట్రో మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ప్రేక్షకులు నిరాశపరిచింది. కానీ ఇప్పుడు మోనికా పాటతో ఎమ్మడు పేరు మరోసారి మారుమోగుతుంది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ చిత్రంలో ఓ స్పెషల్ సాంగ్ చేసింది. మోనికా అంటూ వచ్చే ఈ పాటలో పూజ గ్లామర్ ప్రెజెన్స్ స్టెప్పులతో నెట్టింట హైలైట్ అయింది. అయితే ఈ పాటకు పూజ కేవలం 70 లక్షలు మాత్రమే పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. సాధారణంగా ఒక్కో స్పెషల్ సాంగ్ చేసేందుకు హీరోయిన్స్ కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకుంటుండగా పూజ మాత్రం కేవలం 70 లక్షలు తీసుకోవడం ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది.